August 17th రేపు సండే మనకి ఈవినింగ్ 7:30 PMకి DevOps, DevSecOps, AWS and SRE demo session జరుగుతుంది. మీరు 1 week complete free sessions attend అవ్వచ్చు. అటెండ్ అయిన తర్వాత మాత్రమే డిసైడ్ అవ్వచ్చు. ఎవరెవరు ఈ కోర్సు జాయిన్ అవ్వచ్చు అంటే, మీరు ఆల్రెడీ IT ఇండస్ట్రీలో డొమైన్ స్విచ్ అవ్వాలనుకున్నా, లేదంటే Career Gap ఉన్నా, Non-IT ఉన్నా, లేదా Layoffs వల్ల మీరు ఏదైనా లాస్ అవుతారని జాబు అటువంటి టెన్షన్ ఉన్నా, ఆల్రెడీ లే ఆఫ్లో జాబ్ లాస్ అయినా, ఫ్రెషర్స్ కానీ, ఇలా ఏ సెక్టార్ నుంచి అయినా కానీ మీరు DevOps అండ్ క్లౌడ్కి ఈజీగా ఎంటర్ అవ్వచ్చు. అలానే కోర్స్ బెనిఫిట్స్కి వస్తే total 200+ hours course content, daily 2 hours session ఉంటుంది, Monday to Friday, 1.5 hour class, half an hour standup calls, interview డిస్కషన్ని conduct చేస్తున్నాం. అలానే మీకు లైవ్ సెషన్స్ కానీ మీరు మిస్ అయితే 1 or 2 days ఆ recording videos life time access ఇస్తున్నాను. అలానే 24/7 trainer support, morning 6 o'clock నుంచి నైట్ 12 o'clock లోపు మీకు ఏదైనా డౌట్స్ వస్తే డైరెక్ట్గా నేను ఇన్వాల్వ్ అయ్యి రిసాల్వ్ చేస్తా ఉన్నాను. అలానే మీకు జాబ్స్ అప్లై చేయడానికి మనకి KK DevOps separate job portal ఉంది. అలానే మీకు క్లాస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నోట్స్ రాసేటువంటి బటన్ తగ్గించడానికి మేము బ్లాగ్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. క్లాస్లో యాజ్గా జరిగినటువంటి బ్లాగ్స్ రెడీ చేపించి, అలానే మాక్ ఇంటర్వ్యూస్, Resume Building, Naukri profile creation, LinkedIn profile creation, అలానే మీరు ఓన్గా బ్లాగ్స్ రాసేటట్టు, మేము అయితే ఎలా బ్లాగ్స్ రాస్తామో మీరు ఓన్గా బ్లాగ్స్ రాసేటట్టు, మీరు project end to end setup చేసి ఒక ఈ కామర్స్ రియల్ అప్లికేషన్ ఎలా అయితే ఉంటుందో ప్రాజెక్ట్స్లో మనకి ఒక e commerce application end to end setup చేసి మీకు డిప్లాయ్ చేసి చూపిస్తాను. మీరు ఓన్గా క్రాక్ చేయొచ్చు. ఎటువంటి ప్రాక్సీ అవసరం లేదు, ఎటువంటి బ్యాక్ డోర్ అవసరం లేదు. మంచి ప్యాకేజ్తో మీరు మిమ్మల్ని సెటిల్ చేయడమే నా రెస్పాన్సిబిలిటీ గైస్. ఇంకెందుకు లేటు, కింద కనిపిస్తున్నటువంటి రిజిస్ట్రేషన్ లింక్ క్లిక్ చేయండి. లేదంటే kkdevops.com అనేటువంటి వెబ్సైట్కి వెళ్ళినా కానీ మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. Thank you guys.